గ్యాస్ ఏదో ప్రాబ్లం అవుతుంది, చిన్న పెడితే టప్పున బంద్ అవుతుంది. నీళ్ళు వేడైనా నీకు ఎగ్ ఎత్తాను మళ్ళీ ఆగిన లేట. నిన్ననే స్వీట్లు అన్నీ తిన్నాం. చూపట్టు చోకో క్రీమ్,
చాకో క్రీమ్ అంటే
అది చాక్లెట్ క్రీమ్ అంతే. What oil వేడైంది
కళ్ళు వీటినాయా? నాది వీటినాయి.
కొంచెం కాబట్టుకోండి.
మరీ బాగుంది.
ఇవాళ అన్ని డబ్బులు డబ్బులు
సబ్బులు బిబ్బులు కొనుక్కొస్తావని కూరగాయలు అయితే ఏం వేసుకురావు కదా.
పైసలు ఇచ్చిన ఉన్నాయి అయితే మూడు ఇచ్చారు.
అదే ఎవరికి విజయ్కి ఇచ్చి నాకు ఒక త్రీ హండ్రెడ్ ఇచ్చే ఉన్నాడు. గిట్టను కొంచెం చిన్నగా త్రీ హండ్రెడ్ ఇచ్చే ఉంది నాకు. చెప్పా ఇచ్చి నాన్న నాకు డబ్బులు అడుగు. మీటింగ్ పోయినా గట్లా తీయద్దు, అడ్డం తీయద్దు, పొడుగు అది అడ్డం తీయాలి, పొడుగు తీయద్దు.
నీళ్ళు పోసిన.
ముసురు ముసురు అంట మురిపంగా కురిసేనే వాన, ఎగ్గుల కర్రీ రెడీ అయింది. ఒక రెండు నిమిషాలకు బంద్ చెయ్యి.
తేజబాబు నీళ్ళు పోసిన పోపు.
కమాన్ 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 బేటా.
కమాన్ రిత్విక్ తేజ్, రిత్విక్ తేజ్ ఫాస్ట్ ఉన్నాడు. కటింగ్ నాలుగు నెలన్నా కాక కటింగ్ మళ్ళీ వేరు నెల పదిహేను రోజులు నెల.
అందీప్ అందీప్లే అన్నయ్యకి స్నానం చేపించడానికి పోతున్నా.
పో.
పిల్లల స్నానాలు అయితే కంప్లీట్ అయినాయి. మళ్ళీ అన్నం వేస్తేనైతే తినేస్తున్నారు. అది కూడా టీవీ చూసుకునే వాళ్ళు డైలీ టీవీ చూసుకుంటూనే తింటారు. టీవీకి అయితే ఫుల్ అడాప్ట్ అయ్యారు అన్నట్టు.
ఎట్లా అంటే మొత్తం టీవీ లేనిది ఇక అమ్మ టీవీ లేదు మమ్మీ అని అంటారు. ఇక వాళ్ళ కోసం అయితే ఎగ్ ఫ్రై చేసిన వాళ్ళ మందం, నాకైతే బెండకాయ కర్రీ ఉండే. ఇక రామైతే వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నాడు వాళ్ళ కోసమే. ఇక నేనైతే వాళ్ళకి వాళ్ళని చదరడానికే సరిపోతాం ఇద్దరం వెళ్ళే వరకు కూడా. ఆ ఎగ్ ఫ్రై మధ్యలో అంటే బాక్సులు కర్రీ బాక్స్ సపరేట్ పెట్టేవాళ్ళం, కానీ వాళ్ళకి కలుపుకుంటూ ఉంటే అంత పోతుందట, అంటే సైడ్కి అంతా కింద పడిపోతుందట అన్నం అయితే. అందుకోసమని కలిపి బాక్సులు పెట్టేస్తున్నా ఇద్దరికి. ఇంటి దగ్గరనే కలిపేస్తే ఇక పని అయిపోతుందని. ఇక అటు ఇటు అన్న వాళ్ళు ఎట్లా తినుకుంటూనే ఉన్నారు. అటు స్కూల్ టైం అవుతుంది, వాళ్ళని ఇటు ఇటు ముందుకు రమ్మని అయితే సాక్స్లు వేస్తున్నా. సాక్సులు వేస్తుంటే కూడా వాళ్ళకి తెలుస్తూనే లేదు వాళ్ళు ఏం చేస్తు అంటే మమ్మీ వేస్తుంది అనే ఫీలింగ్ పక్కన పెడితే టీవీలో ఏం జరుగుతుంది అనే సీన్ చూసుకుంటూనే ఉంటారు మా వాళ్ళు. ఇక దీప్కి అయితే ఆల్రెడీ వేసేసిన కాబట్టి దీప్ తినకుండా కూర్చున్నాడు. తేజ్ అయితే షూలు వేసి సాక్సులు వేస్తుంటే కూడా ఎట్లా కూర్చున్నాడు చూడండి వెయ్యరాకుండా. మొత్తానికైతే వాళ్ళు వెళ్ళే వరకైతే పని వాళ్ళని చూసుకోవడానికి సరిపోతుంది, ఎక్కడ పని అక్కడనే ఉంటుంది, వాళ్ళకి ఏం చదువుకోరాదు. ఏమన్నా అంటే టీవీ పెడతారు, అసలు ఎప్పుడైనా మాట్లాడంగా విన్నారా? ఎప్పుడు కూడా ఉండరు, మొత్తం టీవీలనే లోకం అన్నట్టు. రెడీ అయిందంటే చూసుకుంటూ తినేస్తారు. ఇంకేమన్నా పోయే ముందు గుర్తొస్తుంది మళ్ళీ, ఇది లేదు మమ్మీ, పెన్సిల్ లేదు, బ్యాగులు ఎరేజర్ లేదు, షార్ప్నర్ అని. మళ్ళీ బ్యాగులు పట్టుకున్న వాళ్ళు మళ్ళీ ఆగమాగం మళ్ళీ చదువుతాం, ఎందుకంటే అప్పటిదాకా చెప్పరు, అన్నీ మళ్ళీ మధ్య మధ్యలో తీసుకుంటారు కదా, నైట్ హోంవర్క్ ఉంది అదని. అట్లనైతే వాళ్ళకి గుర్తుండక ఇక మళ్ళీ తీసి చూసేటప్పుడు అలా గుర్తొచ్చేమో మళ్ళీ అప్పుడు చెప్తారు. షూలు అయితే పిల్లలకి వేసేటప్పుడు అయితే మంచిగా చూసి వేయాలండి, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, పురుగులు జెర్రీలు అన్నీ ఆ షూలలో పడుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసి వేయాలి. మ్యాక్సిమం పేరెంట్స్ వేయడమే బెటర్, ఎందుకంటే పిల్లలు అంత చూసి చెక్ చేసి వేసుకోరు కదా. నేను అంత చెక్ చేసి వేసినా కూడా సాక్సులలో వాళ్ళ కాళ్ళకు చిన్న చిన్న రాళ్ళు ఉంటే రాళ్ళు వస్తున్నాయట, దీపుకి రాళ్ళు వస్తున్నాయి క్లీన్ చేయి మమ్మీ అంటున్నారు. ఇక వాళ్ళ అంగడి అయితే అట్లుంటాయి చూడండి, అయినా ఏదో ఒక కంక పెడితేనే ఉంటారు. అటు ఇటు అన్న అన్నం అయిపోవడానికి వస్తుంది. దీపు అయితే తేజ్ అయితే దీపు అయితే అట్లనే ఉంది, పక్కన పెట్టేస్తున్నాడు. టీవీ లోకం. మళ్ళీ కొంచెం అన్నం తిని ఇక చాలు మమ్మీ అనుకుంటూ పోతారు. ఇక అన్నం తినుడైతే కంప్లీట్ అయింది. ఇద్దరికి పాలు పోసినాం. పాలు పోస్తేనైతే అది కూడా బీరిపోయి అటే చూసుకుంటూ తినేస్తున్నారు. లంచ్ అది లంచ్ బాక్స్ బాస్కెట్ అయితే అన్నీ పెట్టేసినాము. అందులో నాప్కిన్ బాక్సులు బాటిల్స్ అయితే అటు చూసుకునే తాగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే కంపల్సరీ మాకు కావాలి, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతా, ఓకేనా? వాళ్ళైతే రెడీ అయ్యి రామైతే ఇంకో మిగిలిన పాలు నా నోట్లో తాక్కుంటూ వెళ్తున్నాడు.
ఇక నెక్ కాలర్ మంచిగా మలుచుకో తేజు, నెక్ మంచిగా మలుచుకో. గిది కాలర్ గిది
మేము హాస్పిటల్ పెట్టలే కానీ
వాసుకోడు మరి వేసుకునేదా? నేను మర్చిపోయినా. పెట్టలేదు అనుడు ఎందుకు, వచ్చి వేసుకుంటు తెలియదు.
నేను అదేంది నిన్న పొద్దున వండిన అన్నం ఒక్కరు తినపోతే సగం గంజడు అన్నం. తిందువా నువ్వు? అబ్బా తినకుండా బాగా చేస్తావు నువ్వైతే. Bye bye Teju bye. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాతనైతే ఇవన్నీ ఎదరాలి. ఎక్కడంగడక్కడ అన్నం పడేసి అంతా పిచ్చి పిచ్చిగానైతే ఉంటాయి ఈ బెడ్షీట్లు. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళేసిర్రు. ఇక తర్వాత ఇక పని అయితే ప్లేట్లు ఉన్నాయి, ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి. వన్ అవర్ పడుతుంది పని కంప్లీట్ తీరాలంటే, వన్ అవర్ పని అయిపోతుంది, వన్ అవర్ పని అవుతుంది. ఓకే మళ్ళీ ఇలా కంటిన్యూ చేద్దాం. బోళ్ళు అయితే తోమేయాలి, బట్టలు పిండేయాలి. అక్కడ బట్టలు ఉన్నాయి, ఇక్కడ బట్టలు ఉన్నాయి, పిండేయాలి. వన్ అవర్ అయితే పని అయిపోతుంది. చెల్లి అయితే ఛార్జింగ్ పెడుతున్నా. స్విచ్ పెట్టే ఛార్జింగ్ పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే షాక్లు వస్తున్నాయట వర్షాకాలం పదన చేతులతో ముట్టుకుంటే.
ఇలా పెడదాం పిన్న స్థలం ఉందిగా.
ఫుల్ ఉన్నాయి. ఈ బోర్నా ఎంత? One forty. Buy one get one అంటే సెవెంటీ. బోర్న్విటా అది తీసుకోవాలి. అప్సరా పెన్సిల్ తీసుకో. ఎంత అప్సరకి?
Fifty fifty three
sixty కాదు. ఇదేంటిది అప్సరానా?
fifty three
platinum platinum sixty డిమార్ట్కు fifty three rupees.
అక్కడ నలభై ఐదు.
నలభై ఐదు పెద్దదా? అంతేనా మరి?
పెద్ద ఉన్నట్టు ఇది ఇంకా ఇది ఒకటి ఇది వేరే కాదు.
టెన్ ట్వెల్వ్ వస్తుంది. Sixty rupees
twelve అయితే
టెన్. గట్టి ఒకటి ఇక తీసుకుందాం పని. నాప్కిన్స్ తీసుకుందాం. అదెంత? DMart price one ninety five, two hundred. మనం ఒకసారి సింతాలు యూజ్ చేద్దామా?
వేసిన తర్వాత మళ్ళీ వేరే.
ఫ్రెష్ ఉంటాయా?
ఏ వంద గ్రాములే కదా ఇవి.
దీని మీద ఉంటాయి కదా. One fifty grams.
దాని మీద లేదా వన్ ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్ ఇవి ఇవాళ ఇస్తారు.
అయినా ఒకటి ఎక్కువ చిన్న ఒకటి పెద్ద
ఇంకా అది ఏది
గిన్నె.
ఉంది. ఇవన్నీ twenty five grams,
M R P buy one get one అంట.
one twenty five.
Chandan గిదే గిది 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 గిది.
ఇది తీసుకున్నాను
Santoor sandal turmeric one fifty one fifty nine one one fifty nine.
one twenty five grams. Okay, one twenty five, one twenty grams.
సంతోష్
సంతూర్ స్కిన్. ఇవన్నీ ఇవేంటి? మామ ఎర్త్ ఏమైనా తీసుకోవాలి. అది కూడా ఇది తీయచ్చా?
చేసుకుంటారు.
ఇది ఆగుతుంది ఏమన్నా? ఇరిగిపోతుంది. ఆగుతుందా?
ఇట్లా పెట్టి.
మూతలు ఉన్నాయి వన్ నైంటీ. అవి ఏం తక్కువ లేవు. అట్లా కాకుండా only single cap.
Single cap అయినా
అది ఇది రెండు లేవా?
ఉండని, ఇది ఉంటే కానీ.